Hi friends, welcome back
to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం.
అందరికీ
హ్యాపీ సండే.
ఇంకా
ఇవాళ అయితే మేము గిఫ్ట్స్ తీసుకొచ్చినాం.
సో ఈరోజు వీడియో ముచ్చట ఏంటంటే, ఈరోజు వీడియో తీద్దామని ప్లాన్తోనైతే ఉన్నాము. వీక్లీ వన్స్ టైం తీస్తామని చెప్పినాం కదా, కానీ వీడియో తీయలేదు. ఎందుకంటే ఆ ఫోను హ్యాంగ్ అవుతుంది. ఒక 2 మినిట్స్ వీడియో తీసి స్టార్ట్ చేసిండు అనుకో, ఫోన్ ఫుల్ హీట్ అయిపోతుంది. హీట్ కాగానే తీసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టాలి, మళ్ళీ తీయాలి. ఇక అట్లా ఊరికే అదే రొటీన్ అవుతుంది. ఇక అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ కొనుక్కుందాం అనేసి అయితే ఈరోజు గజ్వేల్కి సిద్ధియేనా?
హాయ్.
సిద్ధి మొబైల్ షాప్కి అయితే వెళ్ళినాము. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, నా ఫోన్ కూడా ఖరాబ్ అయిపోయింది. నా ఫోన్ కూడా అసలు పనిచేస్తలేదు. ఈరోజు మధ్యాహ్నం నుండి వెళ్ళి ఫోన్ ఖరాబ్ అయిపోయింది. అది నా ఫోన్ ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ ఈయన ఫోన్ ఏమో అట్లా అవుతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక తమ్ముడికి అయితే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే పరిస్థితి గీదని చెప్పిన తమ్మునితోని. సరే అక్క మరి చూద్దాము అనేసి ఇక అప్పటికప్పుడు సాయంత్రం 5, 5:30కట్లా, వాడు హాస్పిటల్లో ఉండే, 5, 5:30కట్లా ఇంటికి వచ్చిండు. ఇక ఇంటికి రాగానే ఫోన్ చేసి మరి ఇట్లా కావాలి అనేసి అంటే పోదామని చెప్పిండు. 10-15 నిమిషాలల్లా బయలుదేరినాము. ఇంకా మేమైతే 10-15 నిమిషాలలో బయలుదేరి బయలుదేరి ఈ గజ్వేల్కి అయితే పోయినాము. పోయి ఇక అన్ని వెతికినాం. ఫస్ట్ మేము అనుకుంది ఏంటంటే, నేను శాంసంగ్ తీసుకుందాం అనేసి నేను అనుకున్నా. ఆడికి పోయినాక ఇంకా వీడియోలు కూడా కావాలి. మళ్ళీ ఇప్పుడు నాకైతే ఫోన్ అసలే లేదు. ఆయనకంటే ఫోన్ ఉంది, నాకు మొత్తమే లేదు. ఈరోజు మధ్యాహ్నం నుండి అసలు ఫోన్ ఆన్ అయితే లేదు, ఏం పని చేస్తలేదు. ఇక నాకైతే ఎట్లాగో నాకు ఫోన్ కావాలనేసి మామూలుగా శాంసంగ్లో మామూలుగా చిన్న ఫోన్ తీసుకుందాం, తక్కువ బడ్జెట్లో తీసుకుందాం అనేసి అయితే పోయినాము. ఆడికి పోయేసరికి అది బిస్కెట్ అయిపోయింది. ఇక దానికి పెట్టే పైసలు, దీనికి పెట్టే పైసలు సేమ్ అవుతున్నాయి అని చెప్పేసి ఇక ఓ షాప్ ఆయన మాకు ఓ సలహా ఇచ్చిండు. ఆ సలహా ఇచ్చినందుకు ఇక మేము ఇప్పుడు ఐఫోన్ అయితే తీసుకున్నాము. ఏదో ధైర్యం చేసి అయితే తీసుకున్నా నేను. కానీ ఇక నెలకు అంటే ఈఎంఐ లాగానే, డౌన్ పేమెంట్ అయితే ఏం కట్టలేదు, ఈఎంఐ లాగా తీసుకున్నాము.
ఐఫోన్.
ఇంకో ఇదే ఐఫోన్.
కానీ లోపల
ఆ ఫోన్లోనే తీసుకున్నాను రా.
ఆ ఫోన్. పప్పా, ఇంకొకటి తెలుసా? ఆ షాప్ అన్న గిఫ్ట్స్ చీరు.
ఏమేమి గిఫ్ట్ ఇచ్చిండు?
ఇగో వాటర్.
చూద్దాం, చెప్తాం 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 నాన్న. ఇగో దానికి చార్జరు,
అయ్యో
ఇగో ఇది
చార్జర్ సపరేట్గా ఉందా మరి?
ఇది చార్జరు, ఇగో ఇది ఇవి వచ్చినాయి.
కేబుల్,
మమ్మీ, ఇది ఇదేదో లెటర్.
మళ్ళీ ఇది ఉండని, ఇది
ఈ పైప్ ఏంటిది అసలుకి? ఈ
user
ఇది బిల్
పైపు
manual.
Paper, ఇది దానికి పెట్టాలి, ఉండని ఉండని. ఇంకో ఇది వచ్చేసి ఫోన్ తీసుకున్నందుకు మాకు గిఫ్ట్ ఇచ్చిర్రు. రెండు గిఫ్ట్ వచ్చినాయి, చూపిస్తా ఫస్ట్ ఇది.
సెకండ్ నేనే.
ఆగు ఆగు నాన్న, ఆగు నాన్న, ఇది ఏం గిఫ్టో ఏమో నాకు తెలియదు కరెక్ట్.
పైప్ ఎందుకు?
ఆగు తల్లి.
వా, వాటర్.
మెల్లగా మెల్లగా.
వాటర్ వాటర్ పోసుకోండి, కూలింగ్ అనుకుంటా ఇది
స్మెల్ కూడా బాగుంది.
కూల్ వాటర్ ఉందని
కదా, కూల్ వాటర్ కదా,
రోజు కూల్ వాటర్ కూడా కాదు, మనం మంచిగా. అయ్యో, ఇది వచ్చింది అనుకున్న పప్ప, ఇలాంటి కలరే మధ్యలో ఉన్న కలర్ వస్తుందా అని. వైట్, మమ్మీ కూడా వైట్ తీసుకుంది.
కూల్ వాటర్ వచ్చింది.
ఇప్పుడు నేను మమ్మీ, నేను ఓపెన్ చేస్తాను.
మళ్ళీ ఇది ట్రైపాడ్, ఇది కూడా గిఫ్ట్ ఇచ్చిండు.
ఆగు పాప, ఆగు.
బడ్జెట్ ఎక్కువైందని.
మమ్మ, నేను
సో ఇది వచ్చేసి ట్రైపాడ్ అనమాట. ఇంకా ఆయన ఏమన్నాడంటే, మామూలుగా అయితే ఎవరికైతే ఇయ్యము, కానీ మీరు యూట్యూబ్ వీడియోలు చేస్తూ ఉంటారు కాబట్టి మీకోసం స్పెషల్గా నా తరఫు నుంచి ఒక గిఫ్ట్ అని చెప్పేసి ఒక ట్రైపాడ్ అయితే ఇచ్చిండు.
ఇది కొనాలని అనుకున్నాం మేము.
అది ఎప్పటి నుంచో అనుకుంటాను నేను కూడా, ఇది కొనాలి ట్రైపాడ్, మంచిది కొనాలి అని. మంచి మంచి కంపెనీ ఇది, బ్రాండెడ్ డిజిటెక్ వచ్చి డిజిటెక్ అనమాట ఇది కంపెనీ.
ఇప్పటి నుంచి ఎంజాయ్ మమ్మీకి పండగ.
ఇది ట్రైపాడ్.
చిన్నదా?
ఇది లెంత్ కూడా లేస్తుంది కదా,
ఇంకా పెరుగుతుంది, ఇంకా పైకి పెరుగుతుంది ఇది.
నా హైట్ వస్తుందా? నా హైట్ వస్తుందా?
వస్తుంది,
నైట్ వస్తుంది.
నీ హైట్ కూడా వస్తుంది. SIM ejector pin,
ఇంకో మళ్ళీ ఇదేంటి, ఇగో ఇది ఏంది ఇది
mobile phone పెట్టుకోనికి ఇట్లా కింద పెట్టి, ఇంకో ఫోన్ ఏది, ఫోన్ తేపో, ఇట్లా ఇట్లా పెట్టుకోనికి స్టాండ్ లాంటిది ఇచ్చిండనమాట.
ఆగు ఆగు,
వీడియో ఇట్లా చూసుకోనికి. అసలు మేము అనుకుంది ఒకటి,
అంటే నాకు కావాలి.
అయిపోయింది ఫోన్.
ఆడ అయింది ఒకటి. అయితే ఈ ఫోను చాలా రోజుల నుంచి మస్తు ఇబ్బంది పెడుతుంది ఈమెకు. ఇక నేను కూడా బాగా అబ్జర్వ్ చేస్తున్నా ఏంటంటే, నా ఫోన్లో వీడియో తీస్తుంటే స్టక్ అయిపోవడము, ఒక 2 నిమిషాలు వీడియో తీయగానే హీట్ అయిపోవడము, సరిగ్గా పని చేస్తలేదు. అందుకే ఈ మధ్యలో వీడియోలు కూడా సరిగ్గా చేస్తలేను. ఇక ఆడికి ఏదో సామ్సంగ్ ఫోన్ కొందామని పోతే లాస్ట్కు ఐఫోన్ అయింది. కానీ ఏదో ధైర్యం అయితే చేసినాము, ఎందుకంటే ఇప్పుడు వీడియోలు తీస్తూ మేము కూడా కొంచెం యూట్యూబ్లో పెట్టి కొద్దిగా ఏమన్నా సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే అంత పెద్ద ఫోన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక
పెద్ద ఫోను.
ఉన్నదైతే
కొంచెం అయితే భయం అవుతుంది మళ్ళా, ఎందుకంటే ఈఎంఐ కట్టాలి దానికి. డౌన్ పేమెంట్ అయితే ఏం కట్టలేదు అబ్బా. డౌన్ పేమెంట్ లాస్ట్కి వచ్చి ఎంత ఫైనల్గా వచ్చేసి డౌన్ పేమెంట్ 3200, 3000.
అది కూడా వీటి కోసం.
3200 అంటే ఇది ఐఫోన్ చార్జర్.
అయ్యో, మాట్లాడొద్దు.
ఈ చార్జర్ ఇంక్లూడింగ్ ఓన్లీ 25,000 అమౌంట్. ఈ చార్జర్ ఇంక్లూడింగ్. తర్వాత నా పాత ఫోన్కి ఒక స్క్రీన్ గార్డ్ వేసుకున్నా, దానికి కలిపి మొత్తం 4000 అయితే 800 డిస్కౌంట్ ఇచ్చేసి ఇక మిగతా అమౌంట్ 3200 కట్టినాము. ఇక మిగతా అంతా ఈఎంఐ నెలకు 3000 కట్టాలి. ఇక కష్టపడాలి, కట్టాలి, అంతే.
అంతే.
ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తప్పకుండా మా
తప్పకుండా మా
తప్పకుండా మా ఛానల్ని
ఛానల్ని సబ్స్క్రైబ్
ఛానల్ని సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి
చేసుకోండి.
చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఇంకా వారం వారం వీడియోలు అయితే ఖచ్చితంగా వస్తాయి.